ఈనాటి కార్యక్రమానికి
కొట్టండి చప్పట్లు.
లైటింగ్ లేదు సార్ సరిగ్గా.
అలాగే మీకు.
ఫోటోలు సరిగ్గా రావు. లైటింగ్ ఎక్కువ ఉంది, లైటింగ్.
శ్రీ Kanthrisa గారు, వారి గురించి చెప్పాలంటే చాలా అంటే బహుముఖ ప్రజ్ఞాశాలి, సవ్యసాచి బహుముఖ ప్రజ్ఞాశాలి, ఇంకా ఏమైనా అనొచ్చు. ఆయన very skilled person, a philosopher, spiritual analyst, a violinist, a sand artist, an artist, చాలా ఉన్నాయి వారిలో. అన్ యాక్టర్, కాబోయే డైరెక్టర్, అలా చాలా ఉన్నాయి. సో వారికి ప్లీజ్.
ఉన్నప్పుడు మీరు చెప్పకపోతే ఎట్లయితే మళ్ళీ.
ఎట్లా తెలియాలి మరి?
సో ఆ అన్నిటినీ సమదృష్టితో చేస్తున్నా కాబట్టి ప్యూర్ ఆర్ట్ ఉంది అంతే లైఫ్లో. సో ఇది నా మొదటి సభ పుస్తక. అదర్వైజ్ ఎప్పుడు స్టేజ్ మీద లేదు. I performed on stage, but ఎప్పుడు మాట్లాడలేదు స్టేజ్ మీద, కాంటెక్స్ట్. సో ఈ పుస్తకం కవర్ డిజైన్ నేనే చేశాను. ఆ తర్వాత సారు ఈ పుస్తకం రాసిన తర్వాత కంటెంట్ నాకు పంపించి ఒకసారి చూడు, నువ్వు ఓకే అనుకుంటే ముందు చేద్దామంటే, అట్లా కాదు, ఫస్ట్ ఈ భూమి మీద 800 కోట్ల మంది ఉన్నారు, అందరూ యాక్చువల్గా ఒక పుస్తకాన్ని రాయాలి లైఫ్లో, వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఏమర్థమైంది, ఇది నా పర్సనల్ ఇంటెన్షన్. ఆస్తులు నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వడం అది ఓకే, ఎవ్రీ వన్ డస్, కానీ అనుభవాన్ని నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చిపోవాలి. That is true property. ఆ కాంటెక్స్ట్ నేను కూడా ఆచరిస్తున్నాను. ఇప్పటి వరకు couple of books I have printed, published, అన్ని చేతిరాత చాలా ఆర్టిస్టిక్గా, వాటికంటూ ఒక యూనిక్నెస్ ఉండే విధంగా నేను ప్రయత్నం చేసిన. సో అదే కాంటెక్స్ట్లో ఎవరన్నా పుస్తకాలు రాస్తున్నా అందులో ఉన్న కంటెంట్ పక్కన పెట్టి ఆ రాస్తున్న ఆసక్తికి, ఆ తర్వాత ఆ క్యూరియాసిటీకి నేను చాలా రెస్పెక్ట్ ఇస్తాను. అట్లా నేను సార్తో చెప్పాను, sir whatever it may be, just go ahead and print it.
తర్వాత ఎంతమంది ఆ పుస్తకాన్ని తీసుకుంటారో అన్ని మైండ్లు దాన్ని చూస్తాయి. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళు నిర్ణయానికి వస్తారు. మనం ఒక జడ్జిమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. చదివిన తర్వాత ఒక ఫిలసాఫికల్ కాంటెక్స్ట్ కనిపించింది, చాలా బాగుంది సార్, గో హెడ్ అంటే మళ్ళీ నువ్వే కవర్ డిజైన్ చేయమంటే చేశాను. ఇది ఈ పుస్తకానికి సంబంధించిన చిన్న చర్చ ఆయనకు నాకు మధ్య జరిగింది. సో ఆయనకు నాకు పరిచయం ఎట్లా అంటే యూట్యూబ్ ద్వారా. యూట్యూబ్లో నా పేరుతోనే ఒక చిన్న ఛానల్ రన్ చేస్తాను. అదేంటంటే ఒక లిబరేషన్కి సంబంధించిన ఒక aspect. It is free from this world. దాన్ని ఒక మాధ్యమంగానే వాడుతున్నాను కానీ దానికి వ్యాపారం లేదు, జనాలు చూడాలని లేదు, చూడకూడదని లేదు. నేను ఎంత స్వేచ్ఛలో ఆ పని చేస్తున్నానో అంత స్వేచ్ఛలో ఎదుటి వ్యక్తి నిర్ణయం తీసుకోవచ్చు, చూడొచ్చా చూడకూడదా అని. సేమ్ థింగ్, నేను స్వేచ్ఛలో మాట్లాడుతున్నా, వినడం వినకపోవడం పూర్తిగా మీ చాయిస్ ఆ కాంటెక్స్ట్. అయితే పుస్తకానికి సంబంధించి ఒక డీప్ ఇంప్రింట్ నా మైండ్లో ఉంది, అది చెప్పి ముగిస్తా. సిటీకి వచ్చిన తర్వాత సండే మార్కెట్ అని మనకి యాబిడ్స్లో ఉండేది, మీరందరూ చూసే ఉంటారు, రోడ్ల మీద పుస్తకాలు పెట్టి అమ్ముతుంటారు.
Yes, 40
ఆ టైంలో ఒక ఫ్రెండ్ ఉండేవాడు. సో ఎవ్రీ సండే ఇద్దరం కలిసి ఒక టీ తాగి ఆ మార్కెట్లో రకరకాల పుస్తకాలు, మొట్టమొదటిసారి అన్ని పుస్తకాలు చూడడం. So he said one interesting thing to me, ఇక్కడ చూస్తున్న ఇన్ని పుస్తకాలు జస్ట్ పుస్తకాలు కావు, అంతమంది మనుషుల యొక్క మైండ్స్ అన్నారు. So when you are holding a book, you are not actually holding a book, you are holding a mind. తద్వారా రెస్పెక్ట్ it. ఆ తర్వాత అతను చాలా క్యూరియస్గా కొనేవాడు కాదు, కానీ ఎప్పుడన్నా రేరెస్ట్ బుక్స్ కనిపిస్తే used to point out that's a good book, ఇది చాలా మంచి పుస్తకం, ఇది మంచి ఫిలాసఫీ. అటువంటి పుస్తకాలు నేను తీసుకొని చదివే ప్రయత్నం చేసేవాడిని ఒక కాంటెక్స్లో. ఒకసారి ఆ లాస్ట్ మీటింగ్స్లో ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ జరిగింది. అతను ఎప్పుడు వచ్చినా సరే అట్లా అట్లా చూస్తూ ఉండేవాడు అనమాట. నేను ఎన్ని చూసినా నువ్వు మళ్ళీ ఏదో నీ కళ్ళలో వెతుకులాట కనిపిస్తుంది, what is it అంటే, నేను చాలా ఏళ్ళ క్రితం ఒక బుక్ రాశాను, ఎక్కడన్నా కనిపిస్తుందేమో ఇక్కడ, I want to buy my own book. అది ఒక వ్యక్తికి ఇచ్చినప్పుడు అది చదవకుండా ఎక్కడన్నా మూలకేస్తారా, లేకపోతే చెత్త కుప్పలో పట్టి ఎక్కడన్నా పడేస్తారా, బట్ పుస్తకం ట్రావెల్ చేస్తూనే ఉంటుంది. It's a free bird. So నా పుస్తకంలో కాంటెక్స్ట్ ఎప్పుడు రాస్తాను, ప్రతి పుస్తకంలోనూ ఉంటుంది అది. ఈ పుస్తకం ఒక పక్షి తన సొంత శక్తితో ఎంత దూరం ఎగురుతుందో అంత దూరం ఎగిరి ఎక్కడో చోట వాలుతుంది. మళ్ళీ వాళ్ళు కాసేపు ఉంచుకొని మళ్ళీ వాళ్ళు దాన్ని పాస్ ఆన్ చేస్తారు. అట్లా ప్రపంచంలో ఇప్పటికీ కొన్ని గ్రేటెస్ట్ బుక్స్ ఉన్నాయి, ఫిలాసఫీస్ ఉన్నాయి. అటువంటి కల్చర్ మన దేశంలో డిసప్పేర్ అయింది. కానీ ఒక పుస్తకం చదివిన తర్వాత వాళ్ళు ఒక రెస్టారెంట్లో పెట్టి వెళ్తారు, and someone picks it up, అది చదివి ఇంకో దేశంలో రెస్టారెంట్లో పెడతారు, వాళ్ళ అడ్రస్ రాస్తారు. అట్లా కొన్ని పుస్తకాలు గడిచిన 300-400 సంవత్సరాల నుంచి ప్రపంచంలో తిరుగుతున్నాయి. అట్లాగే వైలిన్స్ తిరుగుతున్నాయి.
సో ప్రతి మనిషి బుక్ రాయాలి. అయితే ప్రతి మనిషి బుక్ రాయాలంటే జ్ఞానం ఉంటుంది ఉండదు, లేకపోతే అంత అండర్స్టాండింగ్ ఉండొచ్చు, ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఉండదు. ఈ కాంటెక్స్ట్ పక్కన పెడితే నేను ఒక చిన్న ఐడియా ఇచ్చి I conclude. ఒక చిన్న పాట ఏదైనా పాడి ముగిస్తాను. మనందరి జీవితాలకి సంబంధించిన కొన్ని వర్డ్స్ ఉన్నాయి, వాటి గురించి మన అవగాహన ఎంతో పుస్తకం రాస్తే భలే ఉంటుందని నాకు ఎప్పుడు అనిపిస్తుంది. నేను అందరికీ చెప్తా, even I'm also writing book. అదేమిటి, కొన్ని పదాలు చెప్తా. కోరిక అందరికీ ఉంది, బట్ మన పాయింట్ ఆఫ్ వ్యూలో కోరిక అంటే ఏంది? దేవుడు, దయ్యము, కోపం, అనురాగం, వైరాగ్యం, ధ్యానం, సమాజం, ప్రపంచం, ఆ తర్వాత నేను, ఆ తర్వాత సాంప్రదాయం, ఆ తర్వాత అహంకారం, భయం, బాధ, ఇట్లాంటి రకరకాల పదాలు నేను లిస్ట్ అవుట్ చేసిన దాదాపు ఒక 220 పదాలు ఉన్నాయి. ఇది సమస్త మానవ జాతికి సంబంధించిన పదాలు. ఆ పదాలు తీసేస్తే మానవ జాతి పడిపోతుంది. మనం నిలబడుతున్నది ఆ పదాల మీదనే, ఆ పదాలు కట్టిన భవంతం మీదనే. మనందరికీ కోరిక ఉంది, మనందరిలో భయాలు ఉన్నాయి, మనందరికీ డబ్బు అవసరం, మనందరం ప్రపంచంలో ఉన్నాం, మనందరికీ దేవుడు ఉంది. ఎవరెవరి మెదడులో ఏ దేవుడు ఉన్నాడో తెలియదు, బట్ దేవుడు అనే కాంటెక్స్ట్ ఉంది. మనందరిలోనూ సాంప్రదాయం ఉంది, ఎవరెవరిలో ఏ సాంప్రదాయం ఉందో తెలియదు. సో ఎవరి అవగాహనని వాళ్ళు వేరే వాళ్ళ పుస్తకాల నుంచి కాపీ కొట్టకుండా తెలిస్తే తెలుసని, తెలియకపోతే తెలియదని రాయాలి. Then example, ఒక 30-40 ఇయర్స్లో ఒక బుక్ రాశారు, మళ్ళీ మరణ సమయంలో ఇంకొకసారి ఆ బుక్ రాశారనుకోండి, ఎగ్జాక్ట్లీ నువ్వు 30-40 ఇయర్స్లో అనుభూతి చెందిందే మరణ సమయంలో రాస్తే you have a beautiful mind, లేదా you have an evolving mind, లేదా you have a mind which came to a halt. ఇంకా కొంత సమయం ఉంటే ఇంకా ఒక లాజికల్ కంక్లూషన్కి వచ్చేదేమో. సో ఇట్లాంటి కాంటెక్స్ట్ల గురించి పుస్తకం వాడుకోవాలి. పుస్తకం జస్ట్ అమ్మడం కోసమో లేకపోతే పుస్తకం పేరు కోసమో చేసేది కాదు. నా మనసుని నేను మీ చేతిలో పెడుతున్నా. మనసు ఇన్విజిబుల్, దాని యొక్క విజిబుల్ రిప్రజెంటేషన్ పుస్తకం. సో నా దృష్టిలో పుస్తకం అనే దానికి అత్యంత వాల్యూ ఉంది. ఈ ప్రపంచంలో ఏ ప్రాణి చేయదు చదవడం, మాట్లాడడం, రాయడం, జస్ట్ మనిషి మాత్రమే చేస్తాడు. సో ఈ ప్రపంచంలో ఉన్న కోటాను కోట్ల పుస్తకాలు దాదాపు మానవజాతి పరిణామ క్రమంలో 2 కోట్ల పైచిలుకు పుస్తకాలు ముద్రించబడ్డాయి. అంతే. ఇప్పుడు మానవజాతి జనాభా దాదాపు 800 కోట్ల పైచిలుకు, అంటే చాలా తక్కువ ముద్ర రాస్తున్నారు. ఆ రాస్తున్న పుస్తకాల్లో సాంప్రదాయం షాడోబడ్డ పుస్తకాలు చాలా ఉంటాయి, మతం షాడోబడ్డ పుస్తకాలు ఉంటాయి, గురువు షాడోబడ్డ పుస్తకాలు ఉంటాయి, సమాజం షాడోబడ్డ పుస్తకాలు ఉంటాయి, పాలిటిక్స్ షాడోబడ్డ పుస్తకాలు ఉంటాయి, వంశాల షాడోబడ్డ పుస్తకాలు ఉంటాయి. ఏ షాడో పడని పుస్తకం కోసం మనిషి వెతకాలి. That is the true mind. Other మిగతావన్నీ ఇన్ఫ్లుయెన్స్డ్ మైండ్స్. సో పుస్తకం అనేది ఒక అన్వేషణ, పుస్తకం అనేది ఒక ఆనందం, పుస్తకం అనేది క్షరముగాని అక్షరం, పుస్తకం అనేది శాశ్వతత్వం, పుస్తకం అనేది ఒక మనస్సు, పుస్తకం అనేది ఒక పక్షి. రెక్కలు ఇట్లా ఉన్నాయి, ఎగిరిపోతుంటారు.
సో అటువంటి పుస్తకం ఎవరు రాసినా I touch their feet. I don't really care about the content initial. First రాస్తున్నాడు అంటే ఒక మనిషి అనంతంగా మాట్లాడతాడు, కానీ ఆ మాట్లాడుతున్న దాన్ని రాయడానికి కొంత శక్తి కావాలి. మనకి గ్రాంధిక భాష నుంచి గిడుగు రామమూర్తి పంతులు, ఆ తర్వాత వీరేశలింగం పంతులు, ఆ తర్వాత చలంగారికి వచ్చేసరికి పుస్తక భాష కాస్త వాడుక భాష. ఇప్పుడు సినిమాల్లో అత్యంత వాడుక భాష, నేను ఎట్లా మాట్లాడుతున్నా అదే సినిమా డైలాగ్, ఏ ఆ కుర్చీ ఇట్లా పట్టుకరా అదే డైలాగ్ అయింది. ఒకప్పుడు సంస్కరించబడ్డ భాష ఉండేది, ఇప్పుడు ఆ సంస్కరించబడ్డ భాష మరింత సంస్కరించబడి ఎటుపోతుందో తెలియదు. That is the beauty of the language. So అది నదితో సమానం, ఒక అంతులేని ప్రవాహం భాష అనేది. సో అట్లాంటి ఒక చిన్న ప్రవాహం ఈ పుస్తకంలో ఉంది. ఊరికే ఏదో ఒక పేజ్ నెంబర్ చెప్పండి.
25.
25. ఆశ్చర్యం, 25 దగ్గర అయిపోయింది పుస్తకం. ఊరికే చదువుతా దీన్ని ఒక మెకానికల్గా ఆత్మ అనగా ఒక ఎరకలేక శుద్ధ చైతన్యం మరియు సర్వవ్యాపకము, జీవుడు సాధనాపరంగా తన ఉనికికి అది ఆధారమని గ్రహించడం ద్వారా అనుభవం అవుతుంది.
24.
ఆత్మ సాక్షాత్కారంలో ఆత్మను దర్శించడం. కొంచెం భావం జోడిస్తా. ఆత్మ అనగా ఒక ఎరుక లేక శుద్ధ చైతన్యము మరియు సర్వవ్యాపకము. జీవుడు సాధనాపరంగా తన ఉనికికి అది ఆధారమని గ్రహించడం ద్వారా అనుభవం అవుతుంది. సో అనుకుంటే ఒకటి మెటీరియల్ లేదా అదే ఆర్గానిజం అవుతుంది. మనలో ఉన్న ఆర్గానిక్ మ్యాటరే పుస్తకానికి లైఫ్ తీసుకొస్తుంది. మనం ఎంత సజీవంగా ఉంటే పుస్తకం అంత సజీవంగా దర్శనమిస్తుంది. అంతే. ఒక చిన్న పాట ఏదైనా పాడతా, నాకు ఇష్టం పాడుకోవడం. ఈ గదిలోకి వచ్చినప్పుడు నాకు పాట కనిపించింది, సిరివెన్నెల గారు రాసింది. అది ఊరికే పాడతా, వీలైతే ఎంజాయ్ చేయండి. మనసున కొలువై మమతల నెలవై వెలసిన దేవిది ఏ రూపం, నా కన్నులు చూడని రూపం, గుడిలో దేవత ప్రతిరూపం, నీ రూపం అపురూపం. ఎవరి రాకతో గళమున పాటల ఏరువాక సాగేనో, ఆ వసంతమాసపు కులగోత్రాలను ఎలకోయిల అడిగేనా, ఎవరి పిలుపుతో పులకరించి పురివిప్పి నెమలి ఊగేనో, ఆ తొలకరి మేఘపు గుణగణాలకై నెమలి వెదుకులాడేనా, నా కన్నులు చూడని రూపం, గుడిలో దేవత ప్రతిరూపం నీ రూపం. ఈ లైన్స్ నెక్స్ట్ పాడేది పుస్తకానికి కూడా వర్తిస్తుంది. ప్రాణం పుట్టుక ప్రాణికి తెలియాలా, గానం పుట్టుక గాత్రం చూడాలా. ప్రాణం పుట్టుక ప్రాణికి తెలియాలా, గానం పుట్టుక గాత్రం చూడాలా. వెదురును మురళిగా మలచి, ఈ వెదురును మురళిగా మలచి, నాలో జీవన నాదం పలికిన నీవే నా ప్రాణస్పందన, నీకే నా హృదయ నివేదన. మనం మామూలుగా ఇంట్లో వండుకునే ఒక పులిహోర, మనం మామూలుగా ఇంట్లో వండుకునే ఒక చిన్న పులిహోర ఒక భగవంతుడి దగ్గర పెట్టగానే ప్రసాదమైనట్టు, ఈ ప్రపంచంలో ఉన్న మనసు పుస్తకం రాస్తే జస్ట్ పుస్తకం అవుతుంది. అదే ఒక మనస్సు శుద్ధంగా ఎలాంటి కరప్షన్ లేకుండా ఏమీ ఆశించకుండా ఒక పుస్తకం రాస్తే అది సాక్షాత్తు వేదమైంది. సో అట్లాంటి పుస్తకాలు అందరి నుంచి బయటికి రావాలని నేను కోరుకుంటున్నాను, irrespective of gender, caste, creed and nationalities. So ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఓపికకి, మీ అందరిలో ఉన్న క్రియేటివిటీకి, మీలో ఉన్న వినేశక్తికి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటా. Thank you so much.